తనం
రెండు సైన్యముల మధ్య నిలుపు మా నీరజాక్ష రథము.
ఓ తందానతనం
కౌరవులతో డుండు వారిపై కరిపట్టవలయు.
కలిగబట్టవలయో తందానతనం
కాలుని వింటిని చూడ పంపెదను కౌరవ పాండులను.
కౌరవ బంధువులను
తందానా ఓహో తందానా.
తందాన దేవనందనానం.
తరిగిట తరిట.
బావా, ప్రబలమైనట్టి రణరంగమందు ఉభయ సేనల మధ్యను ఒక్క క్షణము మాధవా నిలుపుమిప్పుడే మన రథంబో.
అర్జున, ఆహా, అర్జునుని యొక్క మాటలు విని అతని యొక్క ప్రార్థన మన్నించి శ్రీకృష్ణ పరమాత్మ ఆ కౌరవులకు పాండవులకు మధ్యగా రథాన్ని నిలిపి, అర్జున ఇదిగో కౌరవసేనలో ఉండేటువంటి తాతలను, తండ్రులను, గురువులను, మేనమామలను, బంధువర్గాదులన్నా చూడు అర్జున అన్నాడు.
ఆ, ఆ, ఆ. అవును, అప్పుడు యుద్ధం అంతా అయిపోయింది, మన కథ కూడా అయిపోయినట్టే ఇంకా.
యుద్ధం ఆహా
బావా, ఓ శ్రీకృష్ణ దయాంతరంగా ఒక్క మాట వినుమా, నా అవయవముల బలమే తగ్గెను ఆదిదేవ నాకు.
ఆ.
తందాన తందాన దేవనందనాన
అయ్యో
దేహమంతా మరి వణుకుతున్నదో దేవదేవ వినుమా, నా గాండీవము జారుతున్నదో నాగసేన గనుమా.
ఏ తందాన తందాన దేవనందనాన
అయ్యో
అశుభ శకునములైన శకునములవా కనుగొనుమా, ఈ బంధుల చంపి రాజ్యమేలిన లాభమేమి బావా.
మేమి బావా తందాన
అయ్యో తందానా.
దేవనందనాన
బంధుల చంపిన వచ్చు సుఖువా బావా వలదయ్యా, ఆయుధంబు నీ నొల్లనించవా అంబుజాక్ష వినుమా.
నేను తందాన తందాన దేవనందనాన.
అయ్యో
తరిగిట బావా, ఇనుకు ముందునే యోచింపక ఎంత చేయదగితి, అక్కడక్కట రాజకాంచనం ఎంత నీదు చేసి.
అర్జున, అక్కడ ఎంత నీచు చేసే తందాన తందాన దేవనందనాన
అయ్యో
బంధు చేయమైన స్వర్గమైన వా బావా వలదయ్యా, ఆయుధంబు నేనొల్లనించవా అంబుజాక్ష వినుమా.
తందాన
అయ్యో తందానా.
దేవనందనాన.
తరిగిట బావా,
బావా కృష్ణ, తాతలను, తండ్రులను, గురువులను, మేనమామలను, బంధువర్గాదులన్నీ చూచిన తర్వాత బావా నా మనస్సు నిలవలేకున్నది బావా, నా గాండీవం జారుచున్నది, నా అవయములన్నీ వణుకుచున్నవి, ఇక నేను యుద్ధం చేయలేను బావా అని ధనుత్రాణముల కింద పారవేశాడు అర్జునుడు.
ఆ, ఆ,
అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని చూసి, ఓ అర్జున,
ఆ.
భగవని వారికై ఒకచుచుంటివి అజ్ఞానము తోడ,
తందాన
పండిత పలుకుచుంటివి పండిత వాక్యము పార్థ నీవయ్యా.
తందాన
చచ్చిన వారికై పుట్టిన వారికై నందవెప్పుడు.
తందాన
అర్జున, మానవులు చచ్చిపోతూ ఉంటారు, బతుకుతూ ఉంటారు. అటువంటి సచిన వారి గురించి కానీ బతికిన వారి గురించి కానీ ఎప్పుడు కూడా పండితులు ఎప్పుడు శోకించరు. అర్జున, ఇంకనూ చెప్పేది వినుము. అర్జున,
బావా
జీవికి కల్గును నాలుగో అవస్థలు అర్జున వినుమయ్యా.
తందాన
జీవికి కల్గును నాలుగో అవస్థలు అర్జున వినుమయ్యా.
తందాన
మరణాంతరము దేహాంతర ప్రాప్తి ఇంద్రసుత గలుగు.
తందాన.
ఇది సజ్జనుత. అమ్మా అమ్మ, భగవద్గీతని ఈరోజు పద్దెనిమిది అధ్యాయాలు క్లుప్తంగా మీకు అర్థమయ్యేటట్టుగా చెప్తాను. మొత్తం చెప్పాలంటే మూడు రోజులు చెప్పాలి భగవద్గీతను. కాబట్టి భగవద్గీతలో ఉండే ముఖ్య అంశాలు మాత్రం మీకు చెప్పుకుంటూ ఈ కథను ఈరోజు ఒక గంట లోపల పూర్తి చేస్తాను. అందరూ భగవద్గీతను విని తర్వాత వెళ్ళండి ఇంటికి. ఇప్పుడు భగవద్గీత పరమాత్మ ఏం చెప్తున్నాడంటే, ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మనం పుట్టి గిట్టి ఆఖరికి మానవ జన్మ వస్తుంది. ఈ మానవ జన్మ.